Hi P P N news world, మీ శిరీష.
శ్రీ శ్రీ కాణిపాకం స్వయంభూ వినాయకుని గుడిది. ఇక్కడ కాణిపాక గణ స్వయంభూ వినాయకుడు నూతిలో వెలసాడు. ఆ గొప్పతనం అది. అలాగే ఎదర కోనేటు చాలా బాగుంటుంది. ఎదర గుడి ఎదరే కోనేటు ఉంటుంది. ఎవరు స్నానం చేయకూడదు, భగవంతుని కోసం ఉపయోగిస్తుంటారు ఏమన్నా అవసరం అయితే. అలాగే ఇటు సైడు దర్శనంకు వెళ్ళడానికి ఇక్కడే భక్తులు ఎక్కువ పోటెత్తి ఉంటారు అందరూ కూడా. అలాగే చాలా అందమైన ప్రదేశం కాణిపాక గణపతి ఆలయం. ఇక్కడ ఆ కాణిపాక గణపతికి కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగిస్తారు. కోరిన మొక్కులు ఏమనుంటే హండ్రెడ్ పర్సెంట్ తీరుతాయని దీపం వెలిగిస్తారు. సంవత్సరం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒత్తులు వెలిగిస్తారు. అలాగే నవరాత్రుల్లో చాలా వైభవంగా యాక్చువల్గా ఇక్కడ ప్రతిరోజు ఒక్కొక్క అవతారంతో కాణిపాక వినాయకుడిని ఉత్సవం ఊరేగింపుగా ఊరేగిస్తుంటారు. పోలీస్ ప్రొటెక్షన్ మధ్య ఊరేగిస్తుంటుంటారు. చాలా చక్కగా వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. చాలా అందంగా ఉంటుంది చూడ్డానికి, రెండు కళ్ళు చాలు అన్నట్టుగా ఉంటుంది. అలాగే ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ అమ్ముతుంటారు. ఇవి షాపులు ఎంత చాలా చక్కగా ప్రతి దేవుడి బొమ్మలు అమ్ముతారు. అండి పారు సార్, ఇక్కడ కాణిపాకంలో ఇక్కడ మీకు వ్యాపారం అది బాగుంటుందండి.
పార్థసారథి సార్. బాగానే ఉంటాయి సార్.
భక్తులు బాగా రద్దీగా వస్తుంటారా?
భక్తులు వస్తుంటారు, రద్దీగానే ఉంటారు, బాగానే ఉంటారు.
బాగా సాటర్డే సండే బాగుంటుంది.
సాటర్డే సండే ఫుల్గా ఉంటారు, ఇంకా బాగుంటుంది.
ఓకే, ఏంటండి గణపతి ఇక్కడ కాణిపాక గణపతి స్పెషల్ ఏంటండి గొప్పతనం?
ఇప్పుడు బ్రహ్మోత్సవాలు
ఆయన స్వయంభూ వినాయకుడు.
స్వయంభూ వినాయకుడు సార్ ఇక్కడ. స్వయంభూ వెయ్యి సంవత్సరాల ముందు నుంచి ఇక్కడ ఉంది స్వయంభూ వినాయకుడు.
అవును, మీది సొంత షాప్ అండి ఇది?
అందువలన దేవస్థానం స్టాల్ సార్ ఇది. దేవస్థానం దేవస్థానం
దేవస్థానం స్టాల్. దేవస్థానానికి అమౌంట్ కడతారు.
వన్ ఇయర్కి వన్ ఇయర్కి దేవస్థానానికి అమౌంట్.
అవును, ఓకే ఓకే. కంటిన్యూ కంటిన్యూ మీరు దేవస్థానానికి అమౌంట్ కట్టాలి.
అంటే పాట ఎవరికి వస్తుందో వాళ్ళు తీసుకుంటారు.
మీకు పర్లేదండి వ్యాపార పరంగా పర్లేదా? మీకు కొంత హ్యాపీ అయినా ఏమన్నా, లేదంటే గవర్నమెంట్ నుంచి కొద్దిగా ఇక్కడ ఏమన్నా అమౌంట్ తగ్గిస్తే బాగున్ను, పాట ఎక్కువ అవుతుంది అని ఏమైనా ఇబ్బంది ఉందా మీకు?
అమౌంట్ ఎక్కువే, పాట తగ్గిస్తే కొంచెంగా బాగుంటుంది బాగుంటుంది.
పాట తగ్గిస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి ఆ గణపతి వినాయకుడి వల్ల, కాణిపాక దేవుడి వల్ల కొంత జీవనోపాధి హ్యాపీగా సాగిపోతుంది.
జీవనోపాధి బాగానే ఉన్నాయి సార్, బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్.
బాగానే ఉంది కదా వ్యాపారం అది బాగానే ఉంది. ఎంతమంది వస్తుంటారండి ఇంచుమించు?
రోజుగా పది నుంచి ఇరవై వేల వరకు వస్తుంటారు సార్.
అవునండి, పది నుంచి ఇరవై వేలు. Okay okay.
Thank you.
Vizag అండి మాది.
కాణిపాకం వచ్చారా?
కాణిపాకం వచ్చాను దర్శనానికి.
ఎన్నోసారి ఇది రావడం కాణిపాకం? ఫస్ట్ ఎలా ఉందండి కాణిపాకం అంతా, యాత్ర అంతా మీకు?
ఫస్ట్ టైం, నేనైతే ఫస్ట్ టైం. బాగుందండి, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది.
ప్రశాంతమైన వాతావరణం.
ఉమ్.
మీ ఇష్టదేవుడు విఘ్నేశ్వరుడా ఏంటి?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
తిరుమల వచ్చాము, తిరుపతి దేవస్థానానికి దర్శించుకోవడానికి.
ఓకే ఓకే మీరు బాగుందండి, హ్యాపీగా ఉంది టూర్ అంతా. Thank you, thank you అండి.